Miss World Krystyna Pyszková Yadagirigutta Shri Lakshmi నరసింహస్వామిని దర్శించుకున్నారు. సాంప్రదాయ చీరకట్టులో ఆలయానికి చేరుకున్న ఆమె స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అధికారులు ఆమెకు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేయగా వేద పండితులు వేదాశీర్వచనమిచ్చారు. యాదగిరిగుట్టను సందర్శించడం అదృష్టంగా భావిస్తున్నట్లు పిస్కోవా అన్నారు. తెలంగాణలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని miss world Christina Piskova దర్శించుకున్నారు. సాంప్రదాయ చీరకట్టులో యాదగిరిగుట్ట కొండపైకి చేరుకున్న క్రిస్టినా ముందుగా ఆలయ మాడవీధుల్లోని ఈశాన్య ప్రాంతంలో గల అఖండ జ్యోతిని దర్శించుకున్నారు. అనంతరం గర్భగుడిలోని స్వయంభూ పంచ నారసింహస్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ఆలయ అర్చకులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. దర్శనం అనంతరం ఆలయ ముఖ మండపంలో పిస్కోవాకు వేద ఆశీర్వచనం అందించారు. ఆ తర్వాత స్వామివారి లడ్డూ ప్రసాదం, చిత్రపటం, శేషవస్త్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన క్రిస్టినా పిస్కోవా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. యాదగిరిగుట్ట ఆలయానికి గొప్ప చరిత్ర ఉందని, సంస్కృతికి నిదర్శనంగా ఆలయం నిలుస్తుందని చెప్పారు. కాగా 2024 ఏడాదికి గాను Kristina Piskova మిస్ వరల్డ్గా నిలిచారు. Hyderabad నగరంలో జరగనున్న miss world 2025 pre event press కాన్ఫరెన్స్లో భాగంగా ఆమె నగరానికి వచ్చారు. miss world కాంపిటీషన్లో 120 మంది పాల్గొంటున్నారని చెప్పారు. వారందరూ కూడా యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించి మంచి అనుభూతిని పొందనున్నారని వెల్లడించారు. Kristina Piskova Hyderabad నగరంలోని చౌమహల్లా ప్యాలెస్, ఫలక్నుమా ప్యాలెస్ను సైతం సందర్శించనున్నారు. ఈ నెల 20న మధ్యాహ్నం 12 గంటలకు హోటల్ టూరిజం ప్లాజాలో miss world 2025 pre launch కార్యక్రమానికి ఆమె హాజరు కానున్నారు. ఈ మేరకు ఈవెంట్ ఆర్గనైజర్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక యాదగిరిగుట్ట ఆలయానికి 18 మంది సభ్యులతో పాలక మండలిని రేవంత్ సర్కార్ ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు అసెంబ్లీలో బిల్లు పెట్టగా శాసనసభ మండలి ఆమోదం తెలిపాయి. గవర్నర్ ఆమోదం తర్వాత చైర్మన్, ఇతర సభ్యులతో పాలక మండలిని ఏర్పాటు చేయనున్నారు. ఆలయానికి చెందిన 1241 ఎకరాలలో టెంపుల్ సిటీ ఏర్పాటు చేస్తామని తెలుపగా పాలక మండలికి స్వయం ప్రతిపత్తి ఇవ్వనున్నారు. ఈ మేరకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అసెంబ్లీలో ప్రకటన చేశారు.